Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ లోనే మన sri Krishna sarees అండి. సో షాప్ నెంబర్ వచ్చేసరికి 72A 72B అయితే వస్తుంది. యాక్చువల్ ఏంటి ఇంత ఫ్లాట్ డెకరేషన్ ఉంది, స్పెషల్ ఏంటి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో. సో వీళ్ళకి ఈ షాప్ నేమ్ పెట్టేసి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయితే అయిందండి కరెక్ట్గా. సో 1 ఇయర్ స్పెషల్లోని మనకి ఫుల్గా మనకి ఏంటంటే మంచి కాంబో ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ కూడా చాలా హైలైట్గా అయితే ఉన్నాయి కలెక్షన్స్, సారీస్ కూడా మీరు చూసుకోవచ్చు. సో కేరళ కుట్టి కానీ ఆఫర్ కలెక్షన్ కానీ ఏవైనా సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి అనమాట. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. అండ్ కలెక్షన్స్ కానీ సారీస్ కానీ చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ అనేది మనకి మారుతూ ఉంటుంది. అండ్ అట్లాగే full of offer sale collections కూడా ఇస్తూ ఉంటారండి. మనకి ఇక్కడ హ్యాండ్లూమ్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, పట్టు ఉంటాయి, దుపటాస్ కలెక్షన్ ఉంది. అలాగే ఇక్కడ పట్టు, క్రష్, డిజైనర్, కాటన్లో అయితే ఇంకా చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉన్నాయి. అండ్ డిజిటల్ ప్యాటర్న్ కానీ టిష్యూస్లో కానీ జిమ్మిచ్చులో కానీ కలెక్షన్ దేనికి అదే అదుర్స్ అనమాట. సో ఈ రోజు కూడా full of combo offer collection అయితే చూసేద్దాము. వీడియో అనేది ఎవరెక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. చూస్తున్నారు కదండి చక్కగా ఈ రోజు అన్ని కూడా మీకోసం ఏంటంటే మనం నామకరణం ఆఫర్స్ కిందన సో చాలా మంచి కలెక్షన్ అనమాట. అండ్ అలాగే చూస్తున్నారు కదా పారాడే శ్రీకృష్ణుని కూడా చక్కగా ఎంత అందంగా అయితే చేసి పెట్టారో అన్నీ కూడా ఏంటంటే సో వీళ్ళు ఈ నేమ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయితే అయింది. సో ఆ నిమిత్తం మనకి ఈరోజు మొత్తం కూడా ఏంటంటే full of combo offer collection అయితే షేర్ చేసేస్తాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరెక్కడ కూడా స్కిప్ అవుట్ చేయొద్దు. ఓకే, మన సెకండ్ వీడియో సార్ మరి ఇది
సెకండ్ వీడియో కూడా టైటిల్ శ్రీకృష్ణ నామకరణం
ఓకే, అయితే part 2 అన్నమాట. మనకి శ్రీకృష్ణ నామకరణంలోని ఇవి కూడా కాంబో ఆఫర్సే.
కాంబో ఆఫరే.
ఓకే,
జిమ్కి మొదలుపెట్టింది మనం, Kerala
Srikrishna Srikrishna.
combo Srikrishna Srikrishna అని.
Okay, so అన్నీ Okay sir.
ఓకేనా?
సో చూసేద్దామండి.
బండిల్ 5 వస్తాయండి.
కట్ట 5 వస్తున్నాయి. ఓకే, అయితే తక్కువ సారీసే 5. ఆహా, కానీ హైలైట్.
స్టాకు అందుబాటులో ఉంటే అందజేయగలుగుతా, లేకపోతే లేదండి.
ఓకే, సో లిమిటెడ్ అనమాట అయితే కలెక్షన్.
ఇంకా మన ఛానల్స్ ఉన్నాయి కదా, అందరు పంచాలి కదండి.
అవునులేండి. సో ప్రతి దాంట్లో అవును, అది అంటే ఎవరు ఫస్ట్ చూసి పిక్ చేసుకుంటే అలా వచ్చేస్తాయి అంతే.
అటు వెళ్తే అటు, ఇటు వెళ్తే ఇటు. అది దయచేసి ఏం అర్థం చేసుకోండి, ఏమనుకోవద్దు.
ఇంకా మా సార్ కూడా ఓకే సార్. ఓకే, అవును, అంటే వీడియో రిలీజ్
ఆఫ్లైన్లో కూడా వచ్చేస్తారు. కానీ ఒకటైతే ఉంది, 5 కొనుక్కోవాలి. డిబేట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే.
ఓకేనా? చీర జాకెట్ వస్తుంది.
ఓకే. సో సారీ అయితే ఫుల్ సారీ వస్తుంది, కానీ డిఫెక్ట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అసలు భలే ఉన్నాయి చూడండి, దేనికి అదే ఉన్నాయి సారీస్. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అదిగో 5 5 డిఫరెంట్ సారీస్ బాగున్నాయి. మంచి జెరీ బార్డర్స్. ఇవి సింగిల్గా కొనాలంటేనే 1500, 2000 ఉంటాయండి. సార్ రేట్ చెప్పలేదు, మర్చిపోయాను నేను కూడా. అంటే సింగిల్ ప్రైజెస్ చెప్పేస్తున్నాను మామూలుగా. ఇది చూడండి అసలు ఎంత ఉందో.
ఇది కొనాలంటే రేటు వర్ణించలేము, రేటు చెప్పలేని విలువ.
అవును.
ఈ 5 చీరలు కొంటే 1500 రూపాయలు.
ఓకే, బాగున్నాయండి. సో 5 5 డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి చక్కగా. సో 1500కి 5 సారీస్ బాగుంది ఆఫర్ అయితే. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేయండి. భలే బంపర్ ఆఫర్.
అందులో తీసి ఇందులో పెట్టడం, ఇందులో తీసి అందులో పెట్టడం అండి.
ఆహా, ఏదైనా బండిల్ టు బండిల్ ఇంకా. ఓకే, సో చూసుకోండి, ఏదైనా మనకి బండిల్ టు బండిలే వస్తుంది అనమాట. బండిల్కి 5 సారీస్ అయితే వస్తాయి. నాకు చూడండి అసలు బ్లాక్ ఇంకా దేనికి అదే హైలైట్ అండి. ఇది బాగుంది, ఇది బాగాలేదని ఇంకేం లేదు. ఆ కలర్స్ కానీ డిజైన్లు కానీ 5 5 రంగులు, 5 రకాల చీరలు. సో పంచవర్ణాలు.
శారీస్ అయిపోతున్నాయి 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 అనుకుంటున్నారే కానీ మేక మొత్తం వినపోతే అట్లాగా.
అది అన్నీ చాలా.
సారు మీ దగ్గర మీకు కొనలేకపోతున్నాము, 5 నెలల నుంచి ట్రై చేస్తున్నాము, ఎప్పుడు అంటే లేటు చూస్తున్నాము, అయిపోతుంది సరుకు.
మరి ఆ పదమే ఉందిగా లేట్ అని. సో ఇంకా లేట్లోని అయిపోతాయండి కలెక్షన్. చెప్తా చూడండి అసలు గోల్డ్ ఫుల్. కానీ ఒకటి ఇవ్వరు, 5 5 తీసుకోవాలా, తీసుకుంటేనే మీకు 1500.
వన్ డేనే మళ్ళా
ఇది కూడా ఆగదులేండి సార్ వన్ డేకైనా, ఎందుకంటే అసలు బాగున్నాయి చూడండి. ఆ పేరింగ్ కూడా గ్రీన్ ఆరెంజ్, అదే బ్రిక్ ఆరెంజ్లో వస్తుంది, బాగుంది. ఇదైతే సెల్ఫ్ ఫుల్. ఇది కూడా గోల్డ్ విత్ ఆరెంజ్ షేడ్. ఇదేమో మనకి పికాక్ బ్లూకి మళ్ళీ ఎంత లెందీ బోర్డర్ డ్రాప్స్ ప్యాటర్న్. 5 5 రకాలండి చక్కగా పంచరంగులు, అవి ఏంటంటే పంచవర్ణాలు బాగున్నాయి.
వాస్తవంగా మనం డివైడ్ అమ్ముకోవచ్చు.
అవును అదే అంటున్నా.
నాకైతే నచ్చదు.
ఓకే, సో ఎందుకంటే చాలా అంటే హెవీ పట్టు. ఇగో చూడండి పైతాన్ని పట్టు సారీ కూడా ఉంది. ఇదేమో బెనారస్లో వస్తుంది. ఇగో ఇలా బార్డర్ అసలు హైలైట్ అనమాట. 5టికి 5 హైలైట్లు అండి. ప్రతి కట్టలో కూడా ఇలా కట్టిచ్చేస్తారు. 1500 మాత్రం. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఆ షిప్పింగ్ అడిషనల్. అసలు ఇవే తక్కువ ప్రైస్, మళ్ళీ షిప్పింగ్ అంటే ఇంకేం లే. చూడండి ఎంత బాగున్నాయి కలర్ వైజ్ కానీ అసలు చాలా బాగున్నాయి. మెరూన్, ఇదిగో మళ్ళీ గోల్డ్లోని డిజైన్ మారింది చూస్తున్నారా. Next blue, blue with gold అనమాట. ఆ గోల్డ్ కూడా మంచి డల్ గోల్డ్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది అనమాట. కట్టుకుంటే అవుట్ఫిట్ చాలా బాగా అయితే వస్తుందండి.
సో కాంబో ఆఫర్ సేల్ 1500కి 5 సారీస్. నిజంగా చాలా బాగున్నాయి, చాలా తక్కువ కూడా, చాలా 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 తక్కువ అండి నిజంగా. అసలు దేనికి అదే హైలైట్ చూసుకోవచ్చు. చీరలు అయితే మీనాకరి స్టైల్లో కూడా ఉన్నాయి, చూస్తున్నారా? అసలు జెరీ బార్డర్, ఆ జెరీ థ్రెడ్, మన మళ్ళీ మొత్తం మీనాకరి కాన్సెప్ట్. సో చూడండి, మళ్ళీ ఇంకొక light cream and gold colour, light baby pink ఆరెంజ్లో వస్తుందండి. ఇదేమో గ్రీన్ షేడ్, ఇది ఆనియన్ కలర్కి light and blue, heavy blue, navy blue అనమాట. అసలు భలే ఉంది. ప్రతి కట్ట హైలైట్. మీరు ఒకటి చూసి సరే అయిపోయింది అనుకునే లోపు ఇంకో బండిల్ వస్తుందండి. బండిల్స్ వైజ్ కూడా మంచి ప్లెయిన్ బ్రింజాల్ కలర్కి గోల్డ్.
ఆకలి అవుతుంది.
మాకు కూడా సార్ ఇవాళ లేట్ అయిపోయింది చాలా మనకి వీడియో అయితే. గ్రీన్, బ్లూ అండ్ ఇది పీచ్ కలర్ షేడ్ అయితే వస్తుంది. అది చూడండి మీనాకరి కాన్సెప్ట్ సిల్వర్ గోల్డ్ అలా వస్తుంది అనమాట. సో ఏ సారీకి అదే హైలైట్ అండి. కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి, భలే ఉన్నాయి ఇవాళ కాంబో ఆఫర్ సేల్. దేనికి అదే హైలైట్ అనమాట. ఇది అసలు సాఫ్టీలో ఫుల్ గోల్డ్. ఇదేమో మనకి tissue gold with feather design. ఇది కూడా మనకి కొబ్రా డిజైన్లో మంచి సాఫ్ట్ పట్టు సారీ అండి.
ఇన్ని చీరలు ఒకటి రెండు బ్లౌజ్ మిస్ అవ్వచ్చు అండి.
సో అవునా, ఓకే ఓకే.
అన్నీ చెక్ చేయలేం నేను.
అవును, అసలు ఇంకేమైనా రెండు చీరలు చూపించి ఫోల్డింగ్ వేయాలంటేనే కష్టం, అలాంటిది ఇన్నంటే ఇంకా హారబుల్ అండి. చూడండి ఇంకా డిజైన్ వైజ్ అయితే జస్ట్ మీకు వన్ బై వన్ అలా షేర్ చేస్తూనే ఉన్నారు. హ్యాపీగా చూడండి. ఫెదర్ డిజైన్ పింక్ ఫెదర్ కూడా వచ్చింది, పీచ్ కలర్. సో గ్రీన్లో ఇంకొక షేడ్ అండి, మనకి peacock green, sorry peacock blue neck దగ్గర.
అవును, మీరు అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళరా ఇంకా?
ఏంటి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను సార్ దసరా హాలిడేస్.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే హ్యాపీగా ఉంటుంది నాకు.
ఎందుకని మీరు రిలాక్స్ అవ్వచ్చా?
ఎందుకంటే పోయినసారి వెళ్ళారు కదా మీరు, వెళ్ళిన హాయిగా డైలీ ఒక సినిమాకి వెళ్ళేవాడిని.
అవును. ఓహో, అయితే వెళ్ళిపోమంటారా ఇప్పుడు?
ఇప్పుడు సినిమా చూడడానికి టైం కూడా లేదు అసలు.
అవ్వ సార్, మళ్ళీ దసరా హాలిడేస్కే అప్పుడు వెళ్దురు కానీ మీరు మూవీస్కి.
ఇంకో మేడం గారేమో వాళ్ళ ఫంక్షన్ అని ఊరు వెళ్ళారు, మీరు అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు.
ఓకే
హాయి ప్రశాంతంగా 4 రోజులు రోజుకు సినిమా చూసారు.
అండి. ఇంకో బండిల్ అయితే చూసేద్దాం. చక్కగా బండిల్స్ టు బండిల్స్ నిజంగా దేనికి అదే చాలా హైలైట్ అయితే ఉంది. సో చూస్తున్నారు, మంచి ఎల్లో గ్రే కలర్, ఆహా మంచి పింక్లో అయితే వస్తుందండి. ప్రతిదీ వావ్ వావ్ అనే పదాలు పడాలన్నమాట, అలా ఉన్నాయి చీరలు అయితే. ఇది కూడా చూడండి, మీనాకరీ కాన్సెప్ట్ అయితే వస్తుంది. వావ్, గోల్డ్కి blue colour with peacock design, మంచి గ్రేప్ వైన్ కలర్ అండి విత్ మ్యాంగో బుట్టి డిజైన్, సిల్వర్ కలర్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసరికి మంచి రస్ట్ మెరూన్ అయితే ఉంది, అంటే రస్ట్ అండ్ మెరూన్ షేడ్లో అయితే వస్తుంది. బాగుంటుంది, చాలా అయితే కనిపిస్తుంది సారీ అనేది ఓవరాల్గా. అదిగో గ్రీన్స్లో వన్ మోర్. మీకు ఏ కట్ట కావాలంటే ఆ కట్ట ఇంకా అలా తీసేసుకోవడం, అంటే మళ్ళీ ఇందులో చేంజ్ చేయడం ఏమి ఉండదు. ఏ బండిల్కి ఎలా వస్తే ఇంకా అలా తీసుకోవడమేనండి అసలు. చూడండి చాలా హెవీ హెవీ సారీస్ కూడా ఉన్నాయి.
లేట్ చేశారంటే కలెక్షన్ మిస్ అయిపోతారు. సో లేట్ అయితే చెయ్యొద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ వచ్చేయండి మన శ్రీకృష్ణ శారీస్కి. చక్కగా ఒక 1 అవర్ జర్నీ అయినా ప్రాబ్లం ఏం లేదు. వీడియో రిలీజ్ అవ్వగానే వచ్చేస్తే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఆన్లైన్లో ఎప్పుడో చూసి అడిగితే ఏం చేయలేము, ఎందుకంటే 3 to 4 channels కదా. సో అన్నిట్లో షేర్ చేస్తాము. ఫస్ట్ ఎవరు యాక్టివ్గా ఉండి చూసుకుంటే సో వాళ్ళకి కలెక్షన్ అయితే వెళ్తుంది. వైన్లోని డిజైన్స్ కూడా ఏంటంటే మంచి మంచి డిజైన్స్ అనమాట. గోల్డ్ జెరీ బుటీస్ అది కూడా చాలా హైలైట్ ఉంది. అయితే ఇవి సారీస్ అనే కాదు, చక్కగా ఆడపిల్లలు ఉంటే మంచిగా మనకి లెహంగాస్ అట్లా డిజైన్ చేయించినా కూడా బాగుంటాయి అన్నమాట. సో హ్యాపీగా మీరు ఆ పర్పస్ కింద కూడా తీసుకోవచ్చు. ఎందుకు 5 ఏం చేసుకున్నాం అని ఆలోచించే బదులు ఒక 3 మీరు చీరల్లా ఉంచుకున్న, ఒక 2 పిల్లలు కుట్టించుకున్నా, ఎలా అంటే అలా. సో బాగుంటాయి అన్నమాట. అలా కూడా మీరైతే డిజైన్ చేయించుకోవచ్చు. బాగున్నాయి. సింగిల్గా తీసుకోవాలంటే చాలా వర్త్ ఉంటాయండి. బట్ ఇలా మనకి ఏంటంటే 5 సారీస్ కాంబో ఆఫర్, అది కూడా ఈ రోజు స్పెషల్ అనమాట. ఈరోజు స్పెషల్ కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి చీరలు అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు కూడా మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ అయితే రావు. సో వచ్చినప్పుడే వినియోగించుకోవాలి.
మళ్ళీ సంవత్సరానికి వస్తాయి.
మళ్ళీ సంవత్సరానికి వస్తాయి.
మళ్ళీ అప్పుడు సంవత్సరం అవుతుందిగా, అప్పుడు మళ్ళీ నామకరణగా
ఓకే, అదే అదే అయిపోద్ది. సో చూసుకోండి, ఈ సంవత్సరం నామకరణానికి అయితే తీసేసుకోండి. ఫస్ట్ యానివర్సరీ అనమాట. అంటే నేమ్ స్టార్ట్ చేసి మనకి ఈ నేమ్తోని ఒక 1 year అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. అది కూడా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నిజంగా దేవుళ్ళు అండి. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే బిజినెస్ అనేది ఉంటుంది. సో మీరు ఎంత బాగా సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా అంత హ్యాపీగా ఇంకా కలెక్షన్స్ చూస్తున్నారు అసలు. అదిగో మంచిగా అదే అంటున్నా.
సపోర్ట్ ఏం చేస్తారు వాళ్ళు? మన దగ్గర బాగుంది కాబట్టి సపోర్ట్ చేస్తారు, బాగా సపోర్ట్ చేయరు కదా.
ఆహా, వాళ్ళకి నచ్చకపోతే ఇంకెందుకు వస్తారండి. సో ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నారంటే వాళ్ళకి మీ కలెక్షన్ అంతా నచ్చింది, రీజనబుల్ ప్రైజెస్, ఇంత కలెక్షన్ బాగుంటుంది కాబట్టి మంచిగా వాళ్ళ సపోర్ట్ ఉంది. సో మీ సపోర్ట్తో కూడా వీళ్ళు మంచి కలెక్షన్స్ ఇంకా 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 అన్నమాట తక్కువ ప్రైజెస్లో అందిస్తున్నారు.
100 మంది కస్టమర్ వచ్చినా 1000 మంది కస్టమర్ వచ్చినా నేను ఇలాగ మాట్లాడతా. నా దగ్గర జేబులో రూపాయి ఉన్నా రూపాయలు అయిపోయినా ఇలాగా మాట్లాడతా.
ఓకే. ప్రశాంతంగా ఉంటే వాళ్ళకి మైండ్ సెట్ కూడా ఓకే, ఎంత బాగా చెప్తున్నారు అన్న దీంతో ఉంటారు.
డబ్బు ఉందని జేబులో అహంకారం నా దగ్గర ఉండదు.
Okay sir. అదేంటంటే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఎప్పుడు ఉంటుందో పడిపోతుందో చెప్పలేము. సో మన మంచిగా ఉంటే అది లైఫ్ లాంగ్ ఉంటుంది.
నవ్వు ఎప్పుడు పడిపోదు.
అవును సార్. సో అది లైఫ్ లాంగ్ అనమాట. సో హ్యాపీగా అలా ఉంటే బాగుంటుందండి. చూడండి, మనం నవ్వితే మనకు పోయేదే ఉండదు, అది మన హెల్త్కి మంచిది, అవతల వాళ్ళు కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందన్నమాట. చూడండి, పీచ్ కలర్లోని, గోల్డ్లోని, కలనేత షేడ్లోని, అయ్యి బాబాయ్ ఎన్ని చీరలు ఉన్నాయో. ఏదైనా కట్టకి 5 వస్తాయి.
మీకేందండి, అలా ఉప్పేస్తారు, అలా కూర కాకు చేస్తారు, కూర పెట్టేస్తారు, అయిపోయింది.
ఓకే, నిజమే నిజం.
మా పరిస్థితి చూడండి అనుకుంటారు, హాయిగా బయటికి వెళ్తారు, మీరు మగవాళ్ళు సరదా చూస్తూ ఉంటారు. మా బాధలు చూశారుగా, చక్కగా టీవీ చూస్తారు, ఫోన్లో పెట్టుకుంటారు, వంటలు చేసుకుంటారు.
అవును, అదే అదే. <laughs> మేము ఇంట్లో కష్టపడతాం, మీరు బయటకు.
అంతా 5 నిమిషాలు ఇంట్లో ఖర్చు పడేది.
అది చేస్తేనే కదా సార్ మీకు ఫుడ్ ఎనర్జీ వస్తుంది మరి. చూడండి ఎంత బాగున్నాయి కదా. సో దేనికి అదే హైలైట్ అనమాట అండి. సో బోత్ are equal అండి. వాళ్ళు వాళ్ళ కష్టం వాళ్ళది, వీళ్ళ కష్టం వీళ్ళది, అంతే.
అంతే.
అగో బాగుందా? ఇదేమో మెరూన్ షేడ్ వస్తుంది, ఇది వైన్.
కాకపోతే తెలివైన ఆడవాళ్ళే, తెలివి గలవాళ్ళు
ఫ్యామిలీని నడిపించాలంటే బ్యాలెన్సింగ్ పవర్ ఉండాలండి ఏదైనా. సో అది ఎగ్జాక్ట్గా ఉంటే ఫ్యామిలీ కూడా మంచిగా ఉంటుంది అనమాట ఏదైనా.
అంతే,
అగో పీచ్ కలర్. మంచి పదాలు చెప్తున్నారు, అలాగే మంచి చీరలు కూడా వేసేస్తూ ఉన్నారు మన రాము గారు అయితే. చీరలు మిస్ అవ్వద్దు, నేను శారీస్ అందుకే ఎలా స్కిప్ అవుట్ చేయకుండా చూపిస్తున్నాను చూడండి. దేనికి అదే హైలైట్ అండి. సో మీకు ఏ బండిల్ గుర్తుందో లేదా వీడియో కాల్ చేయండి, చూపిస్తారు.
అక్కడ దాకా ఉండవు.
అందుకే అన్నా, లేదా వీడియో రిలీజ్ అవగానే వచ్చేసేయండి. ఎవరు కంఫర్ట్ అని అంటే మీకు ఎలా అవైలబిలిటీ ఉందో కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసినా కూడా.
ఐడియా ఉంటే ఇప్పుడు ఈ చీర వేసా, ఈ ఐటమ్ నాకు క్లీన్ షర్ట్ పంపించేసాం అనుకోండి, ఈ చీర ఇందులో ఏమున్నాయో చెప్పేస్తాను.
అవును.
మీకు ఐడియా ఉంటుంది కదా, చూస్తున్నారు కదా మీరు.
ఆహా! ఓకే. అవునవును. అలా వస్తది. ఓకే. అదేలెండి. క్యాప్చర్ చేసే బదులు జస్ట్ ఇట్లా ఎళ్లి ఒక స్క్రీన్‌షాట్ తీస్తున్నా సరిపోతది మీరు.
ఇప్పుడు ఇది తీసుకోండి, ఏం ఆటోమేటిక్గా ఏంది ఇవన్నీ వచ్చేస్తాయి మీకు.
బండిల్. ఆ! అవును. అంతే. అదే అంటున్నా అసలు దేనికదే ఇంకా. ఒక కాన్సెప్ట్ మీద బేస్ అయిపోతే ఒక చీర మీద మొత్తం 5, 5, 5 రకాలుగా భలే ఉన్నాయి. But limited time period. మన శ్రీకృష్ణ వాళ్ళు ఎప్పుడిచ్చినా వన్ డే ఆఫర్ సేల్. ఇది అగో హెవీ హెవీ అసలు. ఇవి లాంగ్ ఫ్రాక్ can can వేసి కుట్టిస్తే ఆ స్టిఫ్నెస్ అది భలే ఎలివేట్ అయిద్ది నిజంగా. బుట్ట బొమ్మల్లా ఉంటారనమాట పిల్లలైతే. భలే ఉన్నాయండి. సో స్టిఫ్ సారీస్ అలా కుట్టించేసుకొని మనం చీరలు వాడుకున్నా కూడా బాగుంటాయి. మెత్తగా ఇదిగో డైలీ కట్టుకోవడానికైనా టెంపుల్స్కి దానికి భలే ఉంటాయి. వైన్ కలర్ అవి అన్నీ పీచ్, పింక్ పీచ్లో అయితే వస్తుంది. విత్ ఎల్లో కలర్ అయితే ఉంది. సో ఆహా సూపర్ అండి అసలు. చూడండి బండిల్స్ దేనికి అదే హైలైట్ అండి రాము గారు. ఒక కట్ట బాగుంది, ఒక కట్ట బాగలేదు లేదా ఆల్రెడీ అయిపోయింది, అన్ని కట్టలు కూడా అయిపోయింది వీడియో. నేనైతే అలా వాగుతూనే ఉన్నాను, కట్టలు అయిపోయి అక్కడ అదిగో. సో అందుకే చెప్తున్నాను లిమిటెడ్.
లెంత్ ఉందమ్మా, ఒక నిమిషమైనా.
ఒక 1 మినిట్. ఓకే సార్ చెప్పండి. ఓకే ఓకే
5 చీరలు కొన్న వాళ్ళకి 750 రూపాయలు.
ఓకే
స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండవు, కానీ ఉండవు, మెన్షన్ చేస్తే మంచిదని చేస్తున్నాను.
ఓకే ఓకే సార్.
ఓకే, నా మీద నమ్మకం ఉంది అనుకోండి, ఒకటి అదొకటి ఇదొకటి ఇదొకటి పంపించేస్తాను.
5 చీరలు 750 రూపాయలు ఆఫర్ సేల్ అన్నమాట. సో చూసుకోండి, చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి. చెక్స్, ప్లెయిన్, ఇదిగో ఇట్లా బార్డర్స్ కూడా మారుతూ ఉన్నాయి. అంటే మనకి లైట్ క్రీము, వైట్ ఇలా కూడా వచ్చేస్తున్నాయి అనమాట. అట్లాగే మీరు చూసుకోవచ్చు ఇక్కడ డాట్స్ డిజైన్ కూడా ఉన్నాయి కదా, బుటీస్ డిజైన్. సో ఈ బుటీస్ డిజైన్ ప్యాటర్న్ కూడా మనకి సేమ్ అన్నమాట. ఇంక ఇలా అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ కూడా ఉన్నాయండి కేరళ కుట్టి. సో ఎక్కడికక్కడ అనమాట.
ఎల్ల కూడా వస్తాయమ్మా,
ఎల్లో ఇదిగోండి. ఓకే, సో ఎల్లో కూడా ఉన్నాయి. ఇలా మీరు సో ఇందులో ఏవైనా మీరు కేరళ కుట్టీలో ఒక 5 తీసుకుంటే 750 రూపీస్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా.
ఇలాగ ప్లెయిన్ బోర్డర్ ఎందుకంటే ఓపెన్ చేయొచ్చు, ఓపెన్ చేయాలి నాకు 3 రోజులు పడుతుంది, నాకైతే ఓపిక లేదు.
అవును సార్, మళ్ళీ ఇన్ని డిజైన్స్. ఓకే okay sir, okay.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.